ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వెల్లంపల్లి సీను, చందాల సీను, అలాగే ఇక్కడ ముస్లింలుగా పుట్టి ఆ కోటాలో ఎమ్మెల్సీ పదవి పోయినటువంటి రూహుల్లా ఈరోజు ముస్లిము కబరస్థాన్ని కబ్జా చేయటం అంటే ఎంత దుర్మార్గం తయారయ్యారు వీళ్ళు అర్థమవుతా ఉంది. ముస్లిం మతంలో పుట్టినటువంటి రూహుల్లా మతాచారాలు నీకు తెలియవా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ముస్లింలకి మసీద్ తర్వాత పవిత్రమైనది కబరస్థాన్, ఇంకా వాళ్ళకి అంతకుమించి ఏం లేదు. ఇంకా మక్కా, అలాగే మసీదు, అట్లాగే కబరస్థాన్. అలాంటి కబరస్థాన్లో 40 సంవత్సరాల నుంచి ఇక్కడ పూడ్చినటువంటి పెద్దల సమాధుల్ని ఇష్టారీతిన చెత్తబండ్లతో తొక్కిచ్చారు, చెత్తేసి పూడ్చారు, దానిపైన గ్రావెలేసి పూడ్చారు. ఇవాళ దీన్ని కబ్జా చేయటం కోసం పథక రహస్యం చేసి వ్యూహం పన్నారు వెల్లంపల్లి సీను, అట్లాగే రూహుల్లా. నేను అడుగుతా ఉన్నా, ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుంది. ఆ ఆచారాల్ని గౌరవించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ఆ మతాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాలంటే ఆ మత పెద్దల్ని అడగాలి. డబ్బు పిచ్చతో ఈరోజు వీళ్ళు 40 సంవత్సరాల నుంచి బరియలు చేసినటువంటి సమాధుల్ని అడ్డగోలుగా చెత్తేసి పూడ్చేశారు, చెత్త మీద గ్రావిలేసి పూడ్చారు. ఇవాళ లక్షల రూపాయల కమిషన్ కక్కుర్తుపడి దీన్ని కబ్జా చేయడానికి కూడా సిద్ధపడ్డారంటే ఎంత దుర్మార్గం ఇవాళ అర్థమవుతా ఉంది. గతంలో ఇక్కడ కబరస్థానంటే ఇక్కడ ఉన్నాడు మా రఫీ అని మా ముస్లిం షఫీ, మా ముస్లిం సోదరుడు, వాళ్ళ నాన్నగారిని ఇక్కడే పూడ్చారు 3 సంవత్సరాల కిందట. ఇవాళ పొద్దున వచ్చి చూసుకుంటే మొత్తం చెత్త మట్టి వేసి పూడ్చేశారు. ఇక్కడే మా మెహరన్ ఉన్నాడు, వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడే పూడ్చారు. ఎక్కడా మా సమాధి అంటే గుర్తుపట్టలేని పరిస్థితి. ఇవాళ ఇలాగా మొత్తం మట్టి వేస్తే కిందే ఉన్నాయి ఎవరైనా గుర్తుపడతారండి? కనీసం ఇంగిత జ్ఞానం లేదండి వీళ్ళకి. అరే, ముస్లింల బరియల్ గ్రౌండ్లో అభివృద్ధి పనుల మీద నువ్వు కబ్జా చేయాలనుకున్నా, మరేదన్నా చేయాలనుకున్నా నువ్వు ముస్లిం కమిటీని అడగాలి, వాళ్ళ పెద్దల్ని పిలవాలి. మీ ఆచారాలు ఏంటండి, మీ సాంప్రదాయాలు ఏంటి, ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళ సలహాలు సూచనల మేరకు అభివృద్ధి చేయాలి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏలూరు రోడ్లో బరియల్ గ్రౌండ్లో 1,30,00,000 రూపాయలు ముస్లిం కబరస్థానికి చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇస్తే మొత్తం ఆ నిధుల్ని కమిటీలో కూర్చోబెట్టి కమిటీ ఏం చేయమంటే చేశాం. ఇవాళ వెళ్ళి చూడండి, కనీసం ఒక మోటార్ సైకిల్ని కూడా, టూ వీలర్ కూడా బయటికి లోపలికి రాని వాళ్ళు బయట నుంచే మట్టి అంతా, గ్రావెల్ అంతా, సిమెంట్ అంతా వేసుకుంటే అక్కడి నుంచి లోపల చెప్పులు కూడా లేకుండా మోసుకొని లోపల కట్టారు, అభివృద్ధి చేశారు. అది సాంప్రదాయం అంటే. ఒక ముస్లిం మతస్థుడైన రూహుల్లా ఇవాళ డబ్బు పిచ్చితో వెల్లంపల్లి ఇతను తోడు దొంగల్లాగా ఈ ముస్లిం కబ్రస్థాన్ని కబ్జా చేయాలని చూస్తున్న దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు కలెక్టర్ గారిని కలుస్తున్నాం. రేపు ఉదయమే మా మైనార్టీ అన్వర్ కానీ, మా వలీ కానీ, మా బాషా కానీ ఇక్కడ సమాధులు కప్పబడిపోయినటువంటి కుటుంబాలతో కలిపి రేపు వెళ్తాం. రేపు వెళ్ళి కంప్లైంట్ చేసి గతంలో ఏ విధంగా సమాధులు బయట ఉన్నాయో ఆ విధంగా బయట పెట్టి వాటిని వచ్చే వరకు తెలుగుదేశం పార్టీ మా మైనార్టీలకి అండగా ఉంటాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ కబ్జాల సీను పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చినాకే ఇలాంటివన్నీ మొదలైనవి. రైతు బజార్లో 2 లక్షల రూపాయలు రేటు నిర్ణయించారు. షాపులందరూ కప్పం కట్టాల్సిందే, లేకపోతే మా పార్టీలో చేరాలి. బీసెంట్ రోడ్లో వస్త్ర అలాగే వర్తక సంఘం వ్యాపారస్తులందరికీ చిన్న షాపుకి 2 లక్షలు, పెద్ద షాపుకి 5 లక్షలు టోకెన్లు పెట్టేశారు. సత్యనారాయణపురంలో వర్తక సంఘం అందరికీ కూడా తాకీదులు ఇచ్చారు, మీరు 2 లక్షలు 3 లక్షలు కట్టకపోతే మీ వ్యాపారాలు జరగనివ్వని. ఇవాళ చందాల శీను వచ్చినాకే ఈ దుస్థితి ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో వచ్చింది. రైతు బజార్లు, వర్తక సంఘాలు, అలాగే ముస్లింల శ్మశానాలు, ఇంకా చర్చిలకు ఈ విధంగా వెళ్ళి మొత్తం దోపిడీ చేయాలని చూస్తామనే దుర్మార్గం. నీ ఆటలు సాగనీయము ఎల్లంపల్లి చందాల సీను. నీకు వన్ టౌన్లో జరిగిందేమో, నీకు ఎదుర్కొనేవాడు ఎవడన్నా వన్ టౌన్లో లేడేమో, ఇక్కడ Bonda UMA ఉన్నాడు. నిన్ను మా మైనార్టీలు కాదు, మా ఆడోళ్లే నీ చర్మం ఒలిచేస్తారు, గుర్తుపెట్టుకో, ఇలాంటి పిచ్చి పనులు చేసావంటే. కాబట్టి మా మైనార్టీల రక్షణగా మేము నిలబడతాం, ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. మళ్ళా వాళ్ళ మత సాంప్రదాయాల ప్రకారం ఏ విధంగా పెద్దల పండగ రోజు సమాధుల్ని పూజించుకొని రంజాన్కి వెళ్తారు. రేపు రంజాన్ రావాలంటే ఇవాళ పెద్దలకి సమాధుల దగ్గర కూర్చొని వాళ్ళ గంధం జల్లి, పూలు జల్లి, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని పూజ చేసి అప్పుడు రంజాన్కి వెళ్తారు. అలాంటిది ఇవాళ 40 సంవత్సరాల నుంచి ఇక్కడ పాతిపెట్టిన సమాధులు, పాతిపెట్టిన ముస్లిం కుటుంబాలకి ఇబ్బంది కలిగించారు. ఇవాళ నాశనం చేశారు సాంప్రదాయాల్ని. వీళ్ళని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. కోర్టుకు ఈడ్చైనా సరే వీళ్ళు చేసిన పాపాన్ని బయట పెడతాం. దీంట్లో గతంలో ఉన్నటువంటి స్థితిలో యథాస్థితిలో మళ్ళీ పూర్వ స్థితికే తీసుకొచ్చే వరకు తెలుగుదేశం పార్టీ మా మైనార్టీలకు అండగా ఉంటామని హెచ్చరిస్తాం.